ఈ వర్షాల వల్ల రామారెడ్డి జిల్లా అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అకలానుకూలమైన విషయం అందరికీ తెలిసిందే అయితే దుక్కల్ నియోజకవర్గం విషయంలో చాలా పంట నష్టము మరియు ఆల్సి నష్టం జరగడం సంభవించింది అక్కడ దాదాపుగా గత ఆరు దశాబ్దాలుగా లేని విధంగా వర్షం కూరడం మరియు దానికి సంబంధించి రకరకాలుగా ఇబ్బందులకు గురి కావడం జరిగింది అయితే అధికారులు కానీ అధికార యంత్రాంగం గాని సరైన సమయంలో రియాక్ట్ కావడం వల్ల ఇలాంటి ప్రాణ నష్టం కానీ ఇలాంటి పశువులు కానీ నష్టం జరగకుండా దాదాపుగా రెండు వేల మందికి రీహాబిలిటేట్ చేసి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడము జరిగింది అయితే ఈ నష్టం విషయంలో గానీ యుక్ నియోజకవర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల విషయంలో గాని ముఖ్యమంత్రి గారిని సంప్రదించడము వారితో మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించి నివేదిక డిస్టిక్ కలెక్టర్ నివేదిక తెప్పించుకుని తక్షణమే మన చర్యలు తీసుకుని కావాల్సిన ప్యాకేజ్ అనౌన్స్ చేయడమే కాకుండా రోడ్లు రిపేర్స్ కానీ ఆస్తి కానీ వాడికి కానీ సకాలంలో స్పందించి చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకు మాట్లాడడం జరిగింది అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్ అగ్రికల్చర్ మినిస్టర్లతో కూడా సంబంధిత మాట్లాడడం జరిగింది వారికి సమస్యను వివరించడం జరిగింది వారందరూ కూడా సానుకూలంగా స్పందించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడమే కాకుండా వాళ్ళని రిస్టోర్ చేయడంలో కూడా అక్కడ అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది